హలో హాయ్ అందరికీ, welcome back to our YouTube channel. ముందుగా ఇవాళ మేజర్గా ఎన్ని టాస్కులు జరిగినాయి, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఎవరు రాబోతున్నారు, టాస్కులు ఎవరు ఎలా ఆడారు, ఎవరు ఎన్ని టాస్కులు విన్ అయ్యారు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. మీరు చేయాల్సింది ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Please do like and subscribe చేసుకోండి. ఫస్ట్ మనం ఇవాళ జరిగిన హోల్డ్ it టాస్క్లో ఎవరు విన్ అయ్యారు అంటే తనుజ విన్ అయింది. ఎవరు సపోర్ట్ చేసారంటే భరణి, దివ్య. అంటే తన దాంట్లో ఎవరు వాటర్ పోయలేదు. ఇంకా తన దాంట్లో తీయడం మాత్రం భరణి వీళ్ళంతా సపోర్ట్ చేసిరని చెప్పాలి. అంటే ఒక ఇన్ని టాస్క్లు పేరుగా ఆడిన కళ్యాణ్ మాత్రం తనకి ఏం సపోర్ట్ చేయలేదు. అంటే అఫ్కోర్స్ శ్రీజకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు అన్న మైండ్ సెట్లో కంప్లీట్గా శ్రీజకి సపోర్ట్ చేసిండు. అంటే ఇక్కడ తిను తనుజ సాక్రిఫై చేసిన విషయాన్ని, అంటే తను సేఫ్ జోన్లోకి వెళ్ళడానికి తను ముందు ఇచ్చిన మాట ప్రకారము వెళ్ళు అని చెప్పేసి తను సాక్రిఫై చేసిన విషయాన్ని అయినా మర్చిపోయిండు అని చెప్పాలి. ఇంకా రీతు వాళ్ళైతే ఈమె గెలిచిందన్న విషయం మర్చిపోయి ఆమె అసలు కనీసము కాంగ్రెస్ కూడా చెప్పలేదు. అంటే కొంతమంది తీసుకోరేమో అనిపించింది. ఇంకా భరణి గారైతే లిటరల్గా ఇంత ప్యూర్ బాండ్ వీళ్ళది అనిపించింది అనమాట. తనని ఎత్తుకొని తీసుకెళ్ళడము టబ్లోంచి అంత బాగా డీల్ చేసిండని చెప్పాలి. ఇంకా దివ్య కూడా బాగా సపోర్ట్ చేసింది. తను రీతుకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టింది. బట్ తన వాటర్ లెవెల్ ఎక్కువ ఉండడం వల్ల తను డిస్క్వాలిఫై అయిపోయింది. ఈ టాస్క్ తర్వాత సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళందరికీ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ పెట్టారు. ఈ క్యాప్టెన్సీ కంటెండర్లో సంజన గారు బాగా మైండ్ గేమ్ ఆడదామని ఫిక్స్ అయిపోయింది అనమాట. ఎవరిని తీసేయాలని, దివ్యాని తీసేద్దాం, రాము తీసేద్దాం, తన గే ఇక్కడ తన గేమ్ చూపించుకొని తన ప్లాన్ అయితే తను ఆడింది. వీళ్ళందరూ సపోర్ట్ చేసిన తనుజ మాత్రం ఇంకా తను ఎన్ని గేమ్స్ ఆడినా గెలవలేకపోతుందని చెప్పేసి స్టిల్ కళ్యాణ్కి సపోర్ట్ చేసుకుంటూ దివ్య దివ్యాని అందరినీ లైట్స్ ఆఫ్ చేసి ఈమె ఇక్కడ కూడా ఫూల్ అనిపించుకుంది తనుజ. ఫైనల్గా Kalyan captain of the house అయ్యిండు. ఇక్కడ ఫస్ట్ వీళ్ళు డిస్కషన్లో వీళ్ళిద్దరు మిగిలినప్పుడు లాస్ట్కి వచ్చినప్పుడు డిస్కస్ చేసుకొని ఒకరిని సెలెక్ట్ చేసుకోమన్నప్పుడు ఒక్కరు కూడా, అంటే సుమన్ శెట్టి తనుజ తప్ప ఫ్రెండ్స్ అని చెప్పుకునే రీతు ఎవరు తనుజ పేరు తీసుకోలేదు. ఎందుకంటే తను వరస్ట్ ప్లేయర్ ఇచ్చిన అన్ని గేమ్స్లలో ఒక్క దాంట్లో కూడా మంచిగా ఆడని కళ్యాణ్ని మ్యానిపులేట్ చేసింది శ్రీజ వీళ్ళని. తను ఎన్ని గేమ్స్ ఆడినా తనకి ఛాన్స్ రావట్లేదు అది ఇది అని చెప్పి మ్యానిపులేట్ చేస్తే, రీతు ఎన్ని గేమ్స్ ఆడినావు నువ్వు ఇంత బాగా ఆడినావు అని చెప్పిన రీతు మాత్రం తనుజకు సపోర్ట్ చేయలేదు. ఇక్కడెక్కడో తనుజ మాత్రం ఏం ఆడుతుంది ఏం ఆడుతుంది అన్నారు. బట్ బాగానే ఆడుతుంది అనిపించింది నాకైతే, బాగా ఆడుతుంది. Okay, captain of the house మాత్రం కళ్యాణ్ అయిండు. ఇవాళ ఎవరు ఎలిమినేట్ అయ్యారు, నాగార్జున గారు ఏంటి ఏం మాట్లాడారు ప్రోమోలో మనం చూసినాం. ఇంకా.